హలో అందరికీ, ఈరోజు మన వీడియోలో ముల్లంగి కోడిగుడ్డు పచ్చడి చేసి చూపించా ఎలా చేయాలో. ముల్లంగి ఈ విధంగా పొట్టు తీసుకొని వెనక పాటు ముందు పాటు కట్ చేసి ఈ విధంగా సన్న సన్న ముక్కలుగా, సన్నవి కాదు పెద్దవి కాకుండా మీడియం సైజు కట్ చేసుకోవాలి. ముల్లంగి అంత పొట్టు తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాం కదా. ఇగో మూడు ఉల్లిపాయలు, రెండు ముల్లంగిలు, నాలుగు కోడిగుడ్లు వేసి పచ్చడి చేసి చూపెడతా. ముందు ఫస్ట్ ఉల్లిపాయలు వేసుకుందాం. రోలు శుభ్రం చేసి పెట్టుకున్నాము. శుభ్రం చేయలేదనుకుంటారేమో, మళ్ళీ అది బాగాలేదు ఇది బాగాలేదని కామెంట్లు పెడతారు కదా, అందు గురించి చెప్తుండ ముందే. ముల్లంగి గుడ్డు పచ్చడికి ఇట్లా రోట్లో దంచుకొని చేసుకుంటేనే బాగుంటది పచ్చడి. ఇక ఆరు ఏడు తెల్లబాయలు వేసుకుందాం, బాగుంటది. వీటితోటి చై కూడా మెదిగిపోతాయి. ఇదిగో అరటి స్పూను జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర వేసుకుంటే టేస్ట్ బాగుంటది, స్మెల్ బాగుంటది. ఇప్పుడు ముల్లంగి వేసుకుందాం. ఈ కచ్చపచ్చగా మెదిగినాయి కదా ఉల్లిపాయలు, ఇవి కూడా వేసుకుందాం. ఇగో ఈ విధంగా అంతా కచ్చపచ్చగా దంచుకోవాలన్నమాట. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. ఇదిగో రుచికి తగినంత సాల్ట్ వేసుకుందాం, సరిపోద్ది ఆ సాల్ట్. ఇదిగో రెండు స్పూన్ల కారం వేసుకుందాం. పచ్చడి ఒకరువా కారకారంగానే ఉండాలి కదా, ఇంకా పచ్చడి అంటే కారమే కదా, మరీ కారం కాకుండా మీడియంలో. ఈ విధంగా బరక బరక దంచినా కదా పచ్చడి, ఇంత తీసి ఒక బౌల్లో పెట్టుకుందాం. పొయ్యి మంట వేసుకున్నాం కదా, ఈ బాండిల్ పొయ్యి మీద పెట్టుకున్నాం. ఇది ఆయిల్ వేసుకుందాం, రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం, సరిపోద్ది. నూనె వేడైంది కదా, కొద్ది కరివేపాకు వేసుకుందాం. ఇదిగో మనం ఇది బరక బరకగా దంచుకున్నాం కదా, రోట్లో వేసేసుకున్నాం. పచ్చ పచ్చగా దంచుకున్నాం కదా రోట్లో ముల్లంగి ఉల్లిపాయలు. ఎప్పుడు నూనె వేడైనాక నూనెలో వేసిన దోరగా వేయించుకుందాం. బాగా నూనె నూనె వదిలేదాకా వేయించుకుంటే బాగా వేగినట్టు లెక్క. పసుపు వేయలేదని కామెంట్లు పెడుతుండ్రు, ఎందుకే ఏం పసుపు వేసుకోకుండా చేయము. ఇదిగో అర స్పూను పసుపు వేసుకున్నాం, కలుపుకున్నాం. నూనెలో దోరగా వేపుకున్నాం కదా ఎర్రగా, ఈ విధంగా ఎర్రగా వేయించుకోవాలన్నమాట దోరగా. ఇప్పుడు గుడ్లు కొట్టేద్దాం.
నేనైతే నాలుగు కొట్టేసిన, మీకు ఇంకెవరికైనా ఎక్కువ కావాలంటే ఇంకా రెండు గుడ్లు కొట్టేసుకోవచ్చు, బాగుంటది. ఒక్కసారి కలిపేసి వదిలేయాలి, మాట మాట కలపకూడదు. ఈ విధంగా కోడిగుడ్లు కొట్టేసుకొని కోడిగుడ్డు ముల్లంగి పచ్చడి రెడీ. ఈ విధంగానే ఇగో నూనె అంతా వదిలేసింది కదా, ఈ విధంగా వేయించుకోవాలన్నమాట. మామూలుగా మనం గుడ్డు ఎలా పొరుటు చేసుకుంటామో అలానే, కాదంటే ఇది ముల్లంగి దంచి వేసుకున్నాం కాబట్టి ఇది పచ్చడి అన్నమాట. సూపర్గా ఉంటది. పిల్లలు ముల్లంగి ముక్కలు అవి తినరు కదా, కూరలు వేసిన సాంబార్లు వేసిన, ఈ విధంగా గుడ్లు వేసి తింటారు అన్నమాట. సూపర్గా ఉంటది. ఇప్పుడు అయిపోయింది, దించేసుకుందాం. మా ముల్లంగి గుడ్డు పచ్చడి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి.